ఇక్కడికే వస్తాము. ఇప్పుడు అందరూ కూడా ప్రతిజ్ఞని చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా చేయి ముందుకని ప్రతిజ్ఞని.
రండమ్మా, మీరు అమ్మాయిలు ఇటు రండి. లెఫ్ట్కి రండమ్మా, మీ అమ్మాయిలు రైట్కి రండి, మీ రైట్కి రండి. నిలబడదామా? అదంతా ఫుల్ అయిపోయింది మళ్ళా. ఇటుపక్కే, ఇటుపక్క. ఏ గోపాల్, గోపాల్ ఆర్ఎస్ఐ గారు ముందుకు రమ్మను. ఏ నాయుడు. ఇంకా కొంచెంసేపు, ఇంకా కొంచెంసేపు ఉండాలి. వెనక్కి ఎక్కువ పెట్టుకోండి. 1.5 hour, 2 hours ఉంటుంది.
మా కుటుంబాన్ని మరియు మా ప్రియమైన వారిని మాదక ద్రవ్యాలకు ఆరోగ్యకరమైన మరియు ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన సమాజాన్ని రక్షించాలి అంటే అందరం కలిసి పనిచేయాలి. డ్రగ్స్ విక్రయించడం, గంజాయి అక్రమ రవాణా జరిగితే వెంటనే 1972కు ఫోన్ చేయండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. డ్రగ్స్ వద్దు బ్రో, జీవితం బాగుంటుంది బ్రో. గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ కోసం మీ వంతు సహకారం అవసరం.
తుత్తు.
సో ఏదైతే సరే మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయో దానికి అగైనెస్ట్గా అందరికీ కూడా అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రోజు మనం ఇక్కడ కలిసి దీని గురించి కొంత అవగాహన కల్పించడమే కాకుండా మనం ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా, మీ చేతిలో చాలా ప్లకార్డ్స్ ఉన్నాయా? చూసారా అవన్నీ ఏమేమి ఉన్నాయో చదివారా? ప్లకార్డ్స్ ఒకసారి చూడండి. మీ చుట్టూ చాలా మంది ప్లకార్డ్స్ పట్టుకున్నారు కదా, ఒకసారి చూడండి ఏమనుంది. సో నినాదం ఒకటే, డ్రగ్స్ వద్దు బ్రో అని. అర్థమైందా? ఎవరో ఆఫీసర్ ఇక్కడికి వచ్చి చెప్తే దాని గురించి తెలియకపోవచ్చు, కానీ మీరు కనుక చెప్తే, సపోజ్ మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే డ్రగ్స్కి అలవాటు పడి ఉంటే దాని నుంచి బయటికి రావడం కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. దీనికోసమే ఈ నినాదం డ్రగ్స్ వద్దు బ్రో అని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ర్యాలీలో అంతా కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని గ్రాండ్గా సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. చేద్దామా? ర్యాలీలో అంతా కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారా? Thank you.
Please be silent. ఈరోజు ప్రతి చోట, ప్రతి జిల్లాలో డ్రగ్స్ సంబంధించి ఒక అవేర్నెస్ ర్యాలీ, అవేర్నెస్ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఇక్కడ యూత్తో బేసిక్లీ మనం ఇంటరాక్ట్ అవుతున్నాం. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఈ సమస్య ప్రతిరోజు పెరుగుతుంది. ప్రతిరోజు చూస్తున్నాము ఈ డ్రగ్ అబ్యూస్, ప్రతిరోజు చూస్తున్నాము కాలేజెస్ కానీ పబ్లిక్ ప్లేసెస్లో ఒక నెట్వర్క్ ద్వారా బేసిక్లీ ఒక కార్యప్రణాళి ఏర్పాటైంది. కానీ యూత్ బేసిక్లీ మోటివేట్ అవుతే, యూత్ డ్రగ్ చేయకూడదు ఆలోచన చేస్తే ఖచ్చితంగా మనం ఫైట్ చేయగలుగుతాం, లేకపోతే ఫైట్ చేయలేము. నేను చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒక రెండు స్టేట్స్ గురించి మాట్లాడతాను. ఒక స్టేట్ అంటే జమ్మూ కాశ్మీర్, ఒక స్టేట్ అంటే కేరళ. ఒక స్టేట్ పైన ఉంటుంది, ఒక స్టేట్ క్రింద ఉంటుంది. 50% పైన యూత్ అంటే డ్రగ్స్ అఫెక్టెడ్. 50%. ఒక చిన్న ఒక క్షణం మీకు మంచిగా ఉంటుంది, కానీ ఒక హ్యాబిట్ అవుతుంది, మొత్తం లైఫ్ నాశనం అవుతుంది. మీరే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా నాశనం అవుతుంది. రెండోది, సొసైటీ కూడా మీకు ఒక వేరే రకంగా చూస్తారు. మూడోది, జాబ్స్ విషయం కానీ ఇంకా ఏం బెనిఫిట్స్ కానీ మీకు ఏమి రాదు. సో అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను యూత్కి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు డ్రగ్స్ గురించి మీకు చాలా బాగా అవగాహన ఉండాలి. ఎక్కడైనా ఎవరైనా ఒక వ్యక్తి తీసుకుంటే ఆ వ్యక్తి దూరం ఉండాలి. మీరు ఒక ప్రాబ్లం వస్తే ఇది మంచి, ఇది చేస్తే మంచి ఉంటుంది, ఇది ఆ పక్కన పెట్టాలి మీరు. ఓకే, సో డ్రగ్స్ సంబంధించి మీరు ఈ అవగాహన చేయగలిగితే మీకు భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. సో ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అవేర్నెస్ కోసమే చేస్తున్నాం, మీకోసమే చేస్తున్నాం, మన కోసం ఏం చేయట్లా, అందరి కోసం మీకోసం చేస్తున్నాం, మీ ఫ్యామిలీస్ కోసం చేస్తున్నాం. సో మీరు కూడా అవేర్ అవ్వాలి, బాగా మీకు నాలెడ్జ్ ఉండాలి, మీరు డ్రగ్స్తో దూరం ఉండాలి. So I'm very very thankful to SP గారు ఫర్ ఆర్గనైజింగ్ this programme. ఖచ్చితంగా యూత్ మోటివేట్ అవుతారు, దూరంగా ఉంటారు. Thank you.
ఉన్న కలెక్టర్ గారికి, ఎస్పీకి అండ్ అదర్ డిగ్నిటరీస్ అందరికీ నా నమస్కారాలండి. విచ్చేసిన ఇక్కడ స్టూడెంట్స్ అందరికీ నా నమస్కారాలండి. యాక్చువల్గా ఇది డ్రగ్స్ గురించి మనం ఇదే కొత్తగా వచ్చినది కాదు. ప్రతి ఇయర్ కూడాను ఇలా ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మాకు గవర్నమెంట్ ఇంకా కానీ ఏపీఎల్ఎస్ఏ నుంచి కానీ మాకు వచ్చాయి. ఈరోజు అలాగే డ్రగ్ అవేర్నెస్ నుంచి క్యాంపులు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు పెడుతున్నాము. చాలా వరకు డ్రగ్స్ వల్ల యూత్ చాలా చెడిపోతుంది.
ఎందువల్ల అనేది కారణాలు because of depression, యాంగ్జైటీలో చేస్తున్నారు, ఫైనాన్షియల్ గా చదువులేకపోతున్నారు, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్తున్నారు. చదివే పిల్లలు మేము ఎప్పుడు జైలు విజిట్ పోయినా కూడా 30 to 40% అంతా యూత్ అంతా జైల్లోనే ఉన్నారు. సో మేము ఎప్పుడైనా వాళ్ళు మాట్లాడితే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలాంటి దాంట్లో వాళ్ళు అడిక్ట్ అయిపోతున్నారు. కాబట్టి దయచేసి కూడా డ్రగ్స్ తీసుకొని మీరు పాడవద్దండి. ఒక ఆట మీరు ఏమన్నా డ్రగ్స్ తీసుకొని పోలీస్ కేసుల్లో ఏమైనా తిరుక్కుంటే మీ ఎంటైర్ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోతుంది. దయచేసి నేను చెప్పడం ఏంటంటే యూత్ డ్రగ్స్ ని అనేది నిర్మూలించండి. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగంలో పోతారు. ఒక ఆట డ్రగ్స్ అడిక్ట్ అయ్యేసి ఒక ఆట ఏమన్నా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మీరు లైఫ్ లాంగ్ కూడా మీరు పోలీస్ స్టేషన్ వెంటే తిరుగుతూ ఉంటారు. సో కాబట్టి I request all the youth student, don't use the drugs అండి. And thank you so much, sir.